పులావ్లా కాకుండా ఇందులో వేసే చిన్నుల్లిపాయలు, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయల వల్ల పులావ్ రుచి తారా స్థాయికి చేరుతుందండి. ఇది చాలా తక్కువ మందికి తెలిసిన రెసిపీ. పక్కా కొలతలతో చాలా తేలిగ్గా ఎలా చేయాలో చూపిస్తాను, అస్సలు మిస్ అవ్వకండి. కూరలోకి మూడు ఉల్లిపాయల్ని ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా, అస్సలు మర్చిపోకుండా పది నుండి పన్నెండు చిన్నుల్లిపాయల్ని, పది నుండి పన్నెండు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బల్ని, ఏడెనిమిది ఎండుమిరపకాయల్ని, అల్లం వెల్లుల్లి ముద్దని, అలాగే ముందు వీడియోలో చూపించిన గరం మసాలా పొడిని తయారుగా ఉంచుకోండి. ఒక ముప్పావు కేజీ చికెన్ లోకి రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ ముద్ద, రెండు స్పూన్ల దంచుకున్న మసాలా, ఉప్పు, కొంచెం ఎక్కువే కారం, పెరుగు, నిమ్మకాయ అన్ని కలవడానికి కొంచెం వేరుశనగ నూనె వేసుకొని చికెన్ కి పట్టేలాగా మంచిగా మర్దన చేసి ఒక పావు గంట నాననివ్వండి. రెండున్నర డబ్బాల చిట్టి ముత్యాల బియ్యం లేదా సోనా మసూరి బియ్యాన్ని శుభ్రంగా కడుక్కొని నీళ్లు అనేవి లేకుండా వడగట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర స్పూన్ల అల్లం వెల్లుల్లి ముద్ద, ఉప్పు, కారం, రెండు స్పూన్ల దంచుకున్న